నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో అర్ధరాత్రి దొంగలు రెచ్చిపోయారు. తోపుగుంట అగ్రహారంలో రామాలయంలో దొంగతనానికి పాల్పడ్డారు. అమ్మవారి మెడలో ఉన్న అరసవర తాళిబొట్టు, ఆలయంలో కేజీ వెండి వస్తువులతో పాటు హుండీలోని 20,000 నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం ఆలయానికి వచ్చిన పూజారి దొంగతనం జరిగినట్లు గమనించి గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తీసుకుపోయినాడు. దేవస్థానం కాడ దొంగతనం జరిగింది. నేను ఉన్నా, ఇక్కడ కూర్చోండి, ఎస్ఐ గారు వచ్చి మన చుట్టుకొడుకులు ఒకటి మా చుట్టూ అది ఈ తలుపు తీయలేదు. ఇంకా తలుపు ఎస్ఐ గారు వచ్చింది. ఈ దాన్ని వచ్చారు సార్. ఈ వాటి
ఏదైనా కూడా ఒక గుడ్డ వేస్ట్ గుడ్డ తీసుకున్నాం.
4 గ్రాములు ఉంటుంది సార్ అరసవర.
మీ దగ్గర అసలు
తాళిపట్టు పోయింది సార్, తాళిపట్టు పోయింది, తాళిపట్టు పోయింది.
అవును, అంటే కార్లు పట్టుకుని పైకి లేపుకోవాలి.
వాళ్ళు కాళ్ళే పట్టుకోవచ్చు సార్.
వెయిట్ ఉందా బాగా?
వెయిట్ ఏం లేదు.
దాన్ని తీసుకోమని ఆడ పెట్టింది గుళ్ళో.
అక్కడైతే వాడు ఇక్కడ పగల కొట్టింది, ఏడ పగల కొట్టలేదండి. ఇక్కడ పగల కొట్టి అంత ఎక్కువ తగలేదు సార్, ఎవరు తగలేదు.
దీన్ని ఎవరు తాకలేదు కదా?
మాది తోపుగుంట అగ్రహారం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. రాత్రి మా గ్రామంలో రాములవారి గుళ్ళో దొంగలు పడ్డారు. పడి ఆ అమ్మవారి గర్భగుడి తాళాలు పగలగొట్టారు. అమ్మవారి మెడలో ఉన్న అరసవర బంగారం, వెండి వస్తువులు, కేజీ విలువ చేసేటివి ఉండి తీసుకెళ్లి ఎదురుగా ఉండే ఒరిగిడ్డు వంకాడ పగలగొట్టున్నారు. అలాగే బర్రెల కోటల నుంచి రాడ్డు తీసుకుని వచ్చి గుండెంతా తాళాలను పగలగొట్టడం వలన ఈ విధంగా జరిగింది.
హుండీలు ఎంత ఉంటాయి?
హుండీలో కనీసం ఒక 20,000 రూపాయలు ఉంటాయి. సంవత్సరం నుంచి మేము ప్రతి తిరునాళ్ళకి ఒకసారి హుండీ ఓపెన్ చేసేది. ఈ ఉదయాన మన ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు క్లూస్ టీంతో వచ్చి గుడిని మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే ఉండి చోటకి వెళ్ళేసి అక్కడ కూడా అన్నీ చూసుకొని వచ్చారు.